రాష్ట్రంలో అనేక వివాదాలకు చిరునామాగా సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ నిలుస్తున్నది. అందుకు 1274 జీవో అమలే నిలువెత్తు నిదర్శనంగా మారింది. ఒకసారి జీవోను అటకెక్కించి మరోసారి ఆ జీవోనే అమలు చేస్తుండటంతో గురుకులంలో పూర్తిగా గందరగోళం నెలకొన్నది. హైదరాబాద్, మే 4. రాష్ట్రంలో అనేక వివాదాలకు చిరునామాగా సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ నిలుస్తున్నది. అందుకు 1274 జీవో అమలే నిలువెత్తు నిదర్శనంగా మారింది. ఒకసారి జీవోను అటకెక్కించి మరోసారి ఆ జీవోని అమలు చేస్తుండటంతో గురుకులంలో పూర్తిగా గందరగోళం నెలకొన్నది. ఎస్సీ గురుకుల సొసైటీలో 30 మహిళా డిగ్రీ కాలేజీలు, 238 బాలురు, బాలికల పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి. బాలికల గురుకులాల్లో మహిళా సిబ్బందిని, సరిపడా సిబ్బంది లేకుంటే 50 ఏండ్లు నిండిన మేల్ స్టాఫ్ను నియమించొచ్చు. బాలుర గురుకులాల్లో మేల్ స్టాఫ్తో పాటు 50 ఏండ్లు నిండిన ఫీమేల్ స్టాఫ్ కూడా పనిచేయవచ్చు. ఇంటీరియర్ ప్రాంతాలలో 2 ఏండ్లు పనిచేయాలని షరతులు విధిస్తూ జీవో 1274ను జారీ చేశారు. ఆ జీవోను ఇప్పటి వరకు పాటిస్తూ వస్తున్నారు. అన్ని సొసైటీలు అమలు చేస్తున్నాయి. కానీ ఎస్సీ గురుకుల సొసైటీ మాత్రం ఇష్టారాజ్యంగా అమలు చేస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుడు ప్రమోషన్లు, బదిలీలను నిర్వహించింది. ఈ క్రమంలో ఎస్సీ గురుకుల సొసైటీ ఉన్నతాధికారులు జీవో 1274 నిబంధనలను పూర్తిగా తుంగలో తొక్కారు. జీవో 1274 ప్రకారం బాలికల గురుకులాలలో పూర్తిగా మహిళా ఉద్యోగులే ఉండాలని, బాలుర గురుకులాల్లో ఎవరైనా ఉండవచ్చు. జనరల్ స్కూల్కి సంబంధించిన నియామకానికి, గర్ల్స్ స్కూల్స్కు సంబంధించిన నియామకానికి వేరువేరుగా రోస్టర్ పాయింట్లను రూపొందించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని స్పష్టంగా ఆ ఉత్తర్వులలో పేర్కొన్నారు. దాని ప్రకారమే 5 గురుకుల సొసైటీలు నియామకం చేపడుతున్నాయి. కానీ ఎస్సీ సొసైటీ ఆ రూల్స్ను తుంగలో తొక్కింది. ఇష్టారాజ్యంగా ప్రమోషన్లు, బదిలీలు నిర్వహించింది. ఈ నిర్ణయంతో ఫలితంగా ప్రస్తుతం ప్రతి బాలుర పాఠశాలల్లోనూ 50% ఫీమేల్ స్టాఫ్ ఉన్నారని యూనియన్ నేతలు చెప్తున్నారు. ఇంటీరియర్ ప్రాంతాల్లోని బాలికల పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో ఖాళీలు అధికంగా ఉన్నాయని, కొన్ని చోట్ల నలుగురు, ఐదుగురు రెగ్యులర్ ఉద్యోగులు తప్ప మిగతా వారు మొత్తం పార్ట్ టైం ఉద్యోగులేనని వెల్లడించారు. బాలికల పాఠశాలల్లోని ప్రిన్సిపల్స్ చాలా వరకు ఇన్ఛార్జులేనని, అనుభవం లేని టీజీటీ, పీజీటీలే ఉండవలసిన పరిస్థితి వచ్చిందని వివరిస్తున్నారు. ఉమెన్స్ డిగ్రీ కళాశాలల్లో సుమారు 15 మంది మేల్ స్టాఫ్ పనిచేస్తున్నారని, వారిలో నలుగురు ప్రిన్సిపల్స్, ఒకరు పీడీ, 11 మంది లెక్చరర్లు ఉన్నారని తెలిపారు. జీవో 1274ను తుంగలో తొక్కే మేల్ స్టాఫ్కు ఇచ్చారు. అదిగాక ఉదయం 5 గంటల నుంచి రాత్రి భోజనం అయ్యే వరకు ఉండవలసిన పీడీని కూడా బాలికల డిగ్రీ కాలేజీలో మేల్ క్యాండిడేట్ను ఇచ్చారంటే సొసైటీ ఏ మేరకు జీవోను అమలు చేస్తున్నదో అర్థం చేసుకోవచ్చు.
ఉమెన్స్ డిగ్రీ కాలేజీ అని తెలిసి కూడా 11 మంది జూనియర్ లెక్చరర్లకు, డిగ్రీ లెక్చరర్లకు ప్రమోషన్లను సొసైటీ కల్పించిందని నాడు సైతం సొసైటీకి చెందిన గురుకుల యూనియన్లను తీవ్రంగా మండిపడ్డాయి. సొసైటీ జీవోను 1274ను తుంగలో తొక్కటంతో అనేక మంది ఉపాధ్యాయ ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారని వివరించారు.